దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నాకు ఇట్టి అవకాశం కల్పించిన దేవుని యొక్క సేవకులు ఏలియా దర్శన గారికి, అదేవిధంగా డేవిడ్ కృపానంద్ గారికి కూడా ప్రత్యేకంగా ప్రభువు నామంలో వందనాలు. అదేవిధంగా తల్లి గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. ఈరోజు వర్తమానం అందించడానికి వచ్చినటువంటి దేవుని యొక్క సేవకులు జాషువా గారికి కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని యొక్క సేవకులు దాట్ల దావీదురాజు గారి గురించి నేను ఈ ప్రాంతానికి పరిచర్య చేసే తొలి దినాల్లో వారి ముఖాన్ని మాత్రమే ఎరుగుదును, పూర్తిగా పరిచయం లేదు. వారి పిల్లలు వారు సేవ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే వారు ఇంతకంటే గొప్పగా ఈ ప్రాంతంలో దేవుని పరిచర్య జరిగించారు అనేది జగమెరిగినటువంటి సత్యం. ఎందుకు అనేసి అంటే నేను సాక్ష్యం విన్నాను. వారి చిన్న పిల్లలతో కాకినాడ మహాపట్టణాన్ని విడిచి ఈ కుగ్రామానికి, ఈ మారుమూల ఈ పల్లెటూరుకు, పెద్దపాడు అనేటువంటి గ్రామానికి వచ్చినప్పుడు ఎవరు లేరు. వారు ఒంటరిగా చిన్న పిల్లలను చేత పట్టుకొని ఈ ప్రాంతానికి పరిచర్య నిమిత్తం వారు వచ్చారు. తల్లిగారు, అదేవిధంగా దేవుని యొక్క సేవకులు ఏలియా దర్శన్ గారు, డేవిడ్ కృపానందం గారిని వీళ్ళని తీసుకొని చాలా వ్యతిరేకత, చాలా భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో ఉన్నటువంటి సందర్భాలు కూడా మనకు తెలుసు. కానీ ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఆయన మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు తప్ప ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళినటువంటి సందర్భం లేదు. ఆ ప్రార్థనే ఈరోజు ఆయన్ను నిలవబెట్టి ఇంతమంది సమూహముగా చేరి దేవుని ఆరాధించడానికి ఒక అద్భుతమైనటువంటి పునాది వేసినటువంటి దైవ సేవకుడు అని నేను ఆయన గురించి చెప్పగలనండి. అవునా కాదండి? వారు వేసినటువంటి పునాది ఈరోజు వారి కుమారులు ఈ సేవను ముందుకు తీసుకొని వెళ్ళడానికి, ఈ పరిచర్యను అభివృద్ధి పదంలో నడిపించడానికి ఒక దిక్సూచిగా, ఒక బలమైనటువంటి సాధనంగా దేవుడి పరిచర్యను తీర్చిదిద్దబోతా ఉన్నాడు. ఇంకా దేవుని సేవకుడిగా నేను కోరుకునేది ఏంటి అనేసి అంటే, వారి తండ్రి గారు ఏ విధంగా, ఎందుకంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. పదమూడు సంవత్సరాలు అయిపోయింది, పద్నాలుగో సంవత్సరం. ఈ పద్నాలుగవ జ్ఞాపకార్థ కూడిక కూడా వారు ఇంత భారాన్ని వహిస్తూ మా తండ్రిని ఎందుకు అనేసి అంటే వారు వేసినటువంటి పునాది, వారు ప్రార్థన ద్వారానే ఈ ప్రాంతాన్ని ప్రభువు కొరకు సంపాదించడానికి ప్రయాసపడినటువంటి గొప్ప దైవ సేవకుడు ఆయన. అవునా కాదండి? ఎంత అంటే భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చినప్పుడు ఒంటరిగా నిలిచి ప్రార్థన చేశాడు. అవునా కాదండి? దేవుడు గెలిచాడా? శత్రువు గెలిచాడా? దేవుడు తన ప్రజలకు ఎప్పుడూ కూడా విజయం దయచేస్తాడండి. అందుకే నేను ఎప్పుడూ చెప్తా, ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, ప్రార్థన జీవిత స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థనతోనే వారు ప్రారంభించారు, ప్రార్థనతోనే వారి జీవితాన్ని ముగించారు. అలాంటి దైవ సేవకుని జ్ఞాపకం చేసుకోవడం నిజంగా మనందరికీ ఆశీర్వాదకరమే, మనందరికీ దీవెనే అని దేవుని సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా వారు చూపించినటువంటి త్రోవలో, వారు నడిచినటువంటి మార్గంలో సంఘము కానీ కుటుంబం కానీ నడిచి ఈ ప్రాంతాన్ని ప్రభువు కొరకు నిలబెట్టాలని, ప్రభువు కొరకు ఈ ప్రాంతాన్ని సంపాదించాలని దేవుని సేవకులకు వారికి నేను తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.